హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే నేను ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ లడ్డు అయితే చేస్తున్నానండి. ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అండి. ఈ లడ్డు అనేది తంబిట్టు అంటారండి. సో ఇది మా ఫ్రెండ్ అయితే నేర్పించింది. సో దానికోసం ముందుగా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. తర్వాత శనగపప్పులను కూడా వేయించుకుంటున్నానండి. సో పల్లీలు అయితే ఎంత తీసుకున్నానో పప్పులను, శనగపప్పులను కూడా అదే క్వాంటిటీలో అయితే తీసుకున్నాను నేను. ఇవి బాగా వేగాక ఇందులోనే నువ్వులు కా కొద్దిగా వేసుకున్నానండి. ఇలా నువ్వులు వేయించడం వల్ల క్రంచీగా వస్తుంది ఈ లడ్డులో. సో వీటిని అన్నిటినీ కూడా బాగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ సో వీటిని అన్నిటినీ చల్లారనిచ్చుకోవాలండి. వేగాక నేను ఇవి దాదాపు ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయండి. హాఫ్ కేజీకి నేను ఒక బెల్లం అయితే కాలు కేజీ పైనే తీసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఇది చాలా కమ్మగా ఉంటుంది ఎండు కొబ్బరి వేయడం వల్ల. ఇది కూడా తురిమి పెట్టుకున్నాను. తర్వాత బెల్లం అయితే పాకంలాగా కరిగించుకున్నాను. సో ఈలోగా ఇవన్నీ చల్లారాయి. ఇప్పుడైతే మనము మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఈ విధంగా బరక బరకగా మిక్సీకి అయితే రుబ్బుకొని మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. నువ్వులు అయితే మిక్సీకి అయితే పట్టుకోకూడదండి. ఈ విధంగా బెల్లం సిరప్ వస్తే చాలండి. సో మీకు ఎంత తీపి కావాలనుకుంటే అంత బెల్లం అయితే వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా ఈ బెల్లం సిరప్ని వేసుకుంటూ ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి. ఇదేమి వేయించనక్కర్లేదు. ఇలా వేయడం వల్ల మంచి క్రిస్పీనెస్ అయితే వస్తుంది. సో ఫైనల్గా ఇలా పాకం వేసుకొని లడ్డూలు వచ్చేలాగా కలుపుకోవాలండి. చాలా హెల్దీ స్నాక్ అండి. పిల్లలకి ఇవి ఇవి రోజు ఇంటి దగ్గర ఇవ్వచ్చు, లేదా స్కూల్కి కూడా పంపించవచ్చండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe our channel Deepa's ruchulu. ఇప్పుడైతే లడ్డు అయితే చల్లారిపోయింది. సో ఇప్పుడు మనం ఉండల్లాగా చుట్టేసుకుందాం. కొంతమంది శనగ గింజలు తగ్గించి శనగపప్పులు ఎక్కువ వేసుకుంటారండి లడ్డుకి. సో శనగపప్పులు ఎక్కువ వేయడం వల్ల ఎగుటు వస్తుంది. నేను అందుకని శనగ గింజలు ఎక్కువ తీసుకున్నాను. సో ఈ విధంగా ఉండలు అయితే చేసుకున్నానండి. సో ఇవి దాదాపు ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ లడ్డూను.
Please subscribe our channel.
Channel. Please subscribe our channel, please guys.
ఎంతో టేస్టీ హెల్దీ లడ్డు తంబిట్టు.
ఎంతో టేస్టీలుంటాయి తమ్మిట్టు. లైక్.